అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ చవితి శుభాకాంక్షలు.
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోతిచూర్ లడ్డు తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆయనకి ఎంతో ఇష్టం కదా, రుచికరంగా చాలా బాగుంటుంది. ఈరోజైతే ఎలా చేయాలో చూద్దామా వీడియో.
హాయ్ అండి, ఇప్పుడు మనము మోతిచూర్ లడ్డు రెడీ చేసుకుంటున్నాం గోధుమ రవ్వతో అండి. అయితే ఇప్పుడు మనము ఒక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. స్లో రెండు స్పూన్లు వేసానుకున్న చూడండి, ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకుంటున్నామండి. అవి ద్వారగా వేపుకుందామండి స్లో ఫ్లేమ్ మీద. మంట సన్నగా పెట్టుకుందామండి. అలా మాడకుండా అడుగంటకుండా స్లో ఫ్లేమ్ మీద అలా కాస్త ఫ్రై చేసుకుందాం. చూడండి, మనం ఇలా నెయ్యిలో ఇలా ఏ ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక్క కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు నీళ్ళు పోస్తున్నానండి. చూడండి, మనము మూడు కప్పులు నీళ్ళు పోసాం కదా, మనకు రవ్వ దగ్గర పడేంత వరకు బాగా ఉడకనిద్దాం. మనం ఇప్పుడు కలర్ఫుల్గా ఉండడానికి నేను కొంచెం రెడ్ కలర్ వాడుతున్నానండి. బాగా కలుపుకుందాం. అలాగా మనకు కలర్ బాగా కలవాలి కాబట్టి చూడండి, మనం అలా కలుపుకున్నాం. బాగా మనకు దగ్గర పడుతుంది కాబట్టి అడుగు అడుగంటకుండా బాగా కలిపుకుందామండి. అలాగా చూడండి చూడండి ఫ్రెండ్స్, మనకు బాగా దగ్గర పడింది కదా గోధుమ రవ్వ. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు పంచదార వేస్తున్నా అండి. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకుందాం.
ఇప్పుడు మనకు లడ్డు రెడీ అయిందండి. ఇప్పుడు ఇంకో రెండు స్పూన్లు నెయ్యి వేసి బాగా కలితిప్పుకొని చల్లార్చిన తర్వాత లడ్డు రెడీ చేసుకుందాం. ఓకే,
నెయ్యి వేసాం కదండి, మనకు నెయ్యి కలిసే కలవాలి కాబట్టి బాగా కలుపుకుందాం.
లడ్లు తయారు చేసేటప్పుడు ఫ్రెండ్స్ కంపల్సరీ చేతికి నెయ్యి అలా రాసుకోవాలి. అప్పుడు మనము మనకు పర్ఫెక్ట్గా లడ్డు తయారవుతుంది. చూడండి, రౌండ్గా లడ్డు అది ఎలా.
ఫ్రెండ్స్, మనకైతే మోతిచూర్ లడ్డు రెడీ అయింది ఫ్రెండ్స్. జీడిపప్పుతో ఇలా గార్నిష్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించలేదు, యాలకుల పొడి కూడా వేసాను ఫ్రెండ్స్. మనకి మోతిచూర్ లడ్డు రెడీ. ఇప్పుడు వినాయకుడికి నైవేద్యం సమర్పిద్దాం.